Hi hello welcome to our channel EnlightenAmulya. ఇది భారతదేశంలో నిరుద్యోగితకు సంబంధించింది మరికొన్ని bits చూద్దాం. చూడండి, మ్యాచ్ the following వచ్చింది. చక్రీయ నిరుద్యోగిత, ప్రచ్ఛన్న నిరుద్యోగిత, వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత, అల్ప ఉద్యోగిత. అంటే వీటి యొక్క డెఫినేషన్స్ తెలిస్తే మనకి చాలా చాలా ఈజీ. సో చక్రీయ నిరుద్యోగిత అంటే తెలుసు కదా, వ్యాపార చక్రాల వలన ఏర్పడేటువంటి నిరుద్యోగిత. సో ఏలో ఫోర్ ఉండాలి. ఏలో ఫోర్ ఎక్కడ ఉంది చూడండి, టూ ఆప్షన్స్ ఉన్నాయి. మనం కూడా ఎగ్జామ్లు ఇలానే చేయాలి. నెక్స్ట్ ప్రచ్ఛన్న నిరుద్యోగిత అంటే ఇక్కడ ఏమవుతుంది, ఉపాంత శ్రామికుల యొక్క ఉత్పాదకత అనేది శూన్యంగా ఉంటుంది. ఎందుకంటే ఒకరు చేయాల్సిన పనిని ఒకరికంటే ఎక్కువ మంది చేస్తే అది ప్రచ్ఛన్న నిరుద్యోగిత. సో ఈ ఆప్షన్ ఎక్కడుంది వెతకండి, ఉపాంత శ్రామికుని ఉత్పాదకత శూన్యం. సో బిలో ఫస్ట్ ఆప్షన్ ఉండాలి. బిలో ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇది రెండు సేమ్ సేమ్ ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, రెండు తెలిసినా కూడా మనకు ఆప్షన్ అనేది దొరకలేదు. నెక్స్ట్ వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత. వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత అంటే ఏంటిది, శ్రామికుల సప్లై ఎక్కువగా ఉండడం వల్ల ఏర్పడుతుంది కాబట్టి, అంటే వ్యవస్థాపూర్వక మన డెఫినేషన్ ప్రకారం అంటే పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా దానికి సంబంధి అంత ఉపాధి సృష్టించలేకపోతే అది వ్యవస్థాపూర్వక నిరుద్యోగిత. అంటే శ్రామికుల సప్లై ఎక్కువగా ఉంటుంది, దీని వలన నిరుద్యోగిత ఏర్పడుతుంది అన్నాడు. సో సిలో టూ, ఇక్కడ చూడండి సిలో టూ ఉంది, సిలో త్రీ ఉంది. So second option is correct. ఇప్పుడు డీలో ఉందా లేదో చూద్దాం. అల్ప ఉద్యోగిత. అల్ప ఉద్యోగిత అంటే కనీస జీవన ప్రమాణ స్థాయి కంటే తక్కువ వేతనానికి పనిచేయడమే అల్ప ఉద్యోగిత. ఇలా చదువుకుంటూ ఆప్షన్ ఎలిమినేషన్ చేసుకుంటూ పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్రచ్ఛన్న నిరుద్యోగితకి సంబంధించి సరైనది. ఇది అవసరానికి మించిన వ్యక్తులు పనిచేయడం వల్ల ఏర్పడే నిరుద్యోగిత. అవును, ఒకరికంటే ఎక్కువ మంది చేస్తారు, అవసరం ఉన్నదానికంటే ఎక్కువ మంది చేస్తారు. ఇందులో ఉపాంత ఉత్పత్తి శూన్యంగా ఉంటుంది, చాలాసార్లు డిస్కస్ చేసినాం. దీనిని కొన్ని సందర్భాలలో కన్సీల్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అని కూడా అంటారు. అవును. ప్రచ్ఛన్న నిరుద్యోగుల ఉపాంత ఉత్పాదకత శూన్యంగాను రుణాత్మకంగానూ ఉంటుందని శ్రీమతి జాన్ రాబిన్సన్ సూచించారు. ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. సో ప్రచ్ఛన్న నిరుద్యోగికి సంబంధించిన సరైనవి ఏవి అంటే అన్నీ సరైనవి, ఏబిసిడి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన జతను ఎంపిక చేయండి. ఇటు సైడ్ ప్రచ్ఛన్న నిరుద్యోగులను నిజ పొదుపుగా వాడవచ్చు. ఇటు సైడ్ ఏమో వీళ్ళు ఎకానమిస్టులు, ఆర్థిక శాస్త్రవేత్తలు, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ కానీ నిర్వచనాలు కానీ ఉన్నాయి చూడండి. ప్రచ్ఛన్న నిరుద్యోగులను నిజ పొదుపుగా వాడవచ్చు అని చెప్పింది రాగ్నార్ నర్క్స్. ఏలో టూ. సో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ప్రచ్ఛన్న నిరుద్యోగులతో ఉపాంత ఉత్పాదకత శూన్యంగాను రుణాత్మకంగా ఉంటుందని ఇప్పుడే డిస్కస్ చేసుకున్నాం, శ్రీమతి జాన్ రాబిన్సన్. చూడండి బీలో కూడా వన్ వన్ ఉన్నాయి. ఒక్క ఆప్షన్ తెలియకపోతే కూడా మనం బిట్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్రచ్ఛన్న నిరుద్యోగిత వెనుకబడిన ఆర్థిక వ్యవస్థ యొక్క లక్షణం. అవును.
అని చెప్పింది ఎవరు? Arthur Lewis. ఇది ఎక్కడుంది? సిలో four. So option three is correct. భారతదేశంలో ఋతు సంబంధిత నిరుద్యోగిత గురించి ఎక్కువగా ఉంటుందని చెప్పింది దంత్వాలా కమిటీ. ఇవి మీరు పక్కన రాసుకోండి. ప్రచ్ఛన్న నిరుద్యోగులు నిజ పొదుపుగా వాడవచ్చు అని చెప్పింది రగ్నార్ నర్క్స్. ప్రచ్ఛన్న నిరుద్యోగుల యొక్క ఉపాంత ఉత్పత్తి శూన్యంగా అని చెప్పింది శ్రీమతి రాబిన్సన్. ప్రచ్ఛన్న నిరుద్యోగిత వెనుకబడిన ఆర్థిక వ్యవస్థల లక్షణం అని చెప్పింది ఆర్థర్ లూయిస్. భారతదేశంలో ఋతు సంబంధిత ఉద్యోగిత ఉంటుందని చెప్పింది దంత్వాలా కమిటీ. సో ఈ bits చేయడం వల్ల మనకి ఈ టాపిక్స్లో bits కవర్ కానీ bits కూడా కవర్ అవుతాయి. సో అందుకే మనం ప్రాక్టీస్ bits కూడా చేయాల్సి ఉంటుంది. క్రింది వానిలో దేనిని ప్రచ్ఛన్న నిరుద్యోగితగా పేర్కొంటారు? చూడండి, ఆగంతుక లేదా కనిపించని అణిచివేసిన నిరుద్యోగిత, కన్సాలిడేటెడ్ అని చెప్పుకున్నాం కదా, కరెక్టే. వ్యవస్థాపూర్వక బహిరంగ, ఇది కాదు. నిస్వచ్ఛంద స్వచ్ఛంద కాదు. ఋతు సంబంధిత అల్పోద్యోగి కాదు. అంటే ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటే గుర్తుంచుకొని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, కన్సీల్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఈ ప్రచ్ఛన్న నిరుద్యోగం ఆగంతుక, కనిపించని, అణిచివేయబడిన నిరుద్యోగిత. ఎందుకంటే ముగ్గురు చేయాల్సిన పని నలుగురు చేస్తున్నారు. ఈ నలుగురికి మనం ఉద్యోగులుగా భావిస్తాం, కానీ ఇందులో ఒకరు నిరుద్యోగి ఉంటారు. ఆ నిరుద్యోగి అనేది మనకు కనిపించదు. కనిపించని నిరుద్యోగిత ఏది అంటే ప్రచ్ఛన్న నిరుద్యోగిత. నెక్స్ట్, భారతదేశంలో ఎక్కువగా కనిపించే నిరుద్యోగిత ఏదంటే ఆబ్వియస్లీ ప్రచ్ఛన్న నిరుద్యోగిత. ఎందుకంటే sixty percent of the people వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటారు కాబట్టి. వ్యవస్థాపూర్వక నిరుద్యోగితను మరో రకంగా ఏమని పేర్కొంటారు? దీనిని బహిరంగ నిరుద్యోగిత అని అంటారు. ఇప్పుడు మనందరిది ఇదే వ్యవస్థాపూర్వక నిరుద్యోగితలోనే ఉన్నాం. వ్యవస్థాపూర్వక నిరుద్యోగితకు సంబంధించి క్రింది వానిలో సరైనది ఇది. ఇది శ్రామికుల సప్లై ఎక్కువగా ఉండడం వలన ఏర్పడుతుంది. అవును. ఇది జనాభా విస్ఫోటనం వలన ఏర్పడుతుంది. అవును, జనాభా ఎక్కువ అవడం వలన. ఇది మూలధన కొరత వలన ఏర్పడుతుంది. అని తగిన ఉపాధి సృష్టించకపోవడం వల్ల ఏర్పడుతుంది. ఇది అభివృద్ధి చెందిన దేశాలలో ఎక్కువగా ఉంటుంది. కాదు, ఇది అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒకటి రాంగ్. అంటే ఇప్పుడు క్రింది వానిలో సరైనవి ఏది అంటే A B C. So option A B C fourth correct. ఈ క్రింది వానిలో మార్కేషియన్ నిరుద్యోగితగా పేర్కొంది ఏంటంటే బహిరంగ నిరుద్యోగితను మార్కేషియన్ నిరుద్యోగిత అంటారు. ఈ క్రింది వానిలో వ్యవస్థాపూర్వక నిరుద్యోగితకు సంబంధించి సరికానిది, ఇంతకుముందు వ్యవస్థకు సంబంధించింది. దేశ ఆర్థిక వ్యవస్థ లోపాల వలన ఈ నిరుద్యోగిత ఏర్పడుతుంది. అవును. వెనుకబాటుతనం వలన ఈ నిరుద్యోగం ఏర్పడుతుంది. అవును. ఉపాధి లేక నిరుద్యోగులు గ్రామాల నుండి పట్టణాలకు వలస వెళ్తారు. అవును. కనీస జీవన ప్రమాణ స్థాయి కంటే తక్కువ వేతనం, ఇది అల్ప ఉద్యోగిత కాబట్టి ఇది వ్యవస్థాపూర్వక నిరుద్యోగానికి సంబంధించి ఇది కాదు.
ఈ క్రింది వానిలో ఆధునిక ఉత్పత్తి పద్ధతులను ఉపయోగించడం వలన ఏర్పడే నిరుద్యోగిత ఏది అంటే సాంకేతిక నిరుద్యోగిత. అంటే ఇప్పుడు కంప్యూటర్స్ రావడం వలన పది మంది చేయాల్సిన పని ఒక కంప్యూటర్ చేస్తుంది. అప్పుడు ఏమైతే తొమ్మిది మంది ఒక కంప్యూటర్ ఆపరేటర్కే జాబ్ వస్తుంది, ఇంకా నైన్ మెంబర్స్ ఏమవుతారు? నిరుద్యోగులుగా మారుతారు. అంటే ఆధునిక ఉత్పత్తి పద్ధతులను ఉపయోగించడం వలన ఏర్పడేటువంటి నిరుద్యోగిత. ఇది ఇక్కడే కాదు, ఈ మధ్య వ్యవసాయ రంగంలో కూడా నాటు వేసే మెషిన్ కానీ హార్వెస్టర్స్ కానీ అవి రావడం వల్ల మ్యాన్ పవర్ అనేది తగ్గిపోతుంది, అంటే మనుషుల వాడకం తగ్గిపోతుంది. సో దానివల్ల కూడా నిరుద్యోగం అనేది పెరుగుతుంది. ఈ నిరుద్యోగితనే సాంకేతిక నిరుద్యోగిత అంటారు. Thank you for watching అండి. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.